దేశంలో మరో ఇంజనీరింగ్ అద్భుతం ప్రారంభమయ్యేందుకు సిద్ధంగా ఉంది. తమిళనాడు రామనాథపురం జిల్లాలోని మండప తీరాన్ని రామేశ్వర ద్వీపాన్ని కలిపే పంబన్ రైల్వే బ్రిడ్జ్ దేశంలో మొట్టమొదటి సముద్ర వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జిగా గుర్తింపు పొందింది. ఇక రెండు పాయింట్ ఒకటి మీటర్ల పొడవున్న పంబన్ రైల్వే బ్రిడ్జిలో వర్టికల్ లిఫ్ట్ను కొత్త టెక్నాలజీతో రూపొందించారు. వర్టికల్ లిఫ్ట్ నిర్మాణానికి ఇన్ఛార్జిగా పనిచేసిన సీనియర్ ఇంజనీర్ చక్రధర్తో మా ప్రతినిధి విశాల్ ఫేస్ టు ఫేస్.
మనతో పాటు పంబన్ రైల్వే బ్రిడ్జ్లో ముఖ్యంగా చెప్పుకుంటున్న వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జ్లో ఇన్ ఇన్ఛార్జ్, అదేవిధంగా ఇంజనీరింగ్గా పనిచేసిన చక్రధర్ తెలుగువారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సార్, ముఖ్యంగా ఈ వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జ్లో నిర్మాణం జరిగేటప్పుడు కానీ ఎలాంటి టాస్క్లు, ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి సార్ మనకు?
మెయిన్గా చూసారంటే నుంచి ఇక్కడ విండ్ అనేది చాలా హెవీగా ఉంటుంది. అందులో సీ అనేది రఫ్ వెదర్, మీరు thirty to forty K M P H every యావరేజ్గా విండ్ స్పీడ్ ఉంటుంది.
ఓకే,
ఓకే, అందులో నిర్మాణం, అందులో సీలో ఓకే నిర్మాణం అనేది ఒక challenging task. And main thing అనేది కరోజన్. ఓకే, కరోజన్ కూడా దాని ప్రివెంటివ్ మెజర్స్ తీసుకొని did a great work.
అంటే ఈ ఈ పెద్ద నిర్మాణాన్ని ఇక్కడికి తీసుకురావడానికి ఎంత టైం పట్టింది, ఎట్లా టాస్క్ సార్ అది?
ఓకే, యాక్చువల్గా మొత్తం అనేది ఇక్కడ fabrication you should not do on the సీలో చేయకూడదు, sea side around the banks of చేయకూడదు.
okay,
Okay, it should be more than fifty K M P H చేయాలి. So any fabrication unit which is fifty K more than fifty K M Sathrakudi they fabrication చేసి they took parts here and made came.
అంటే స్పెయిన్ టెక్నాలజీ వాడినట్టు కూడా అంటున్నారు సార్, మొత్తం పూర్తిగా స్పెయినేనా?
No, tips are Spain అనేది జస్ట్ లిఫ్టింగ్ స్పాన్కి వాళ్ళు డిజైన్ కన్సల్టెన్సీ అనమాట. Okay, already they have the experience, వాళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ తీసుకొని and for the lifting span only. These all spans are our R D S O spans only.
Sir? అంటే తేమ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ, దానివల్ల తుప్పు పట్టే అవకాశం కూడా ఉంటుంది. అంటే దీన్ని గుర్తు దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా మీరు ఈ డిజైన్ చేశారు sir?
Because corrosion is a prevailing thing. ఆ కరోజన్ కోసం ఏంటంటే పెయింటింగ్ స్కీమ్ అనేది కొత్త పెయింటింగ్ స్కీమ్ వాడడం. ఓకే, సో ఆ పెయింటింగ్ స్కీమ్ ద్వారా ఏంటంటే which is definitely will last corrosive corrosion మనం రెడ్యూస్ చేయొచ్చు.
సార్ ఫైనల్గా మీరు ఒక తెలుగు వారిగా ఇలాంటి అంటే త్వరలోనే ప్రధానమంత్రి ప్రారంభిస్తున్నారు, దేశంలో ఎంతో గుర్తింపు పొందింది బ్రిడ్జ్ ఇది, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్ తెలుగు వ్యక్తి?
ఒక it's a God blessing and నా పేరెంట్స్ మా ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక వాళ్ళ బ్లెస్సింగ్స్ అండ్ ఆల్వేస్ సపోర్ట్ ఒక గ్రేట్ గ్రేట్ పీపుల్. ఒక ఇన్ఛార్జ్గా ఉండడం అనేది it's a blessing for me. Okay, and చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. And because every day challenging thing. Okay, and Modi గారు కూడా రాబోతున్నారు. ఓకే, సో కీలక పాత్ర అనేది definitely it's a blessing.
Thank you sir. Right, ఇది ఒక తెలుగు వ్యక్తిగా ఈ ఈ ప్రాజెక్ట్ అంటే రైల్వే బ్రిడ్జ్లో Pamban bridge వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జ్ని డిజైన్ చేయడంలో నా పాత్ర ఉన్నందుకు ఎంతో తెలుగువాడిగా గర్విస్తున్నాను. ప్రధానమంత్రి కూడా త్వరలోనే ఇక్కడ రాబోతున్నారు, ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నానని ఇంజనీర్ చక్రధర్ అంటున్నారు. ఇది ప్రస్తుతం ఓవరాల్గా పంబన్ రైల్వే బ్రిడ్జ్ గురించి స్వతంత్ర న్యూస్ ఛానల్ అందిస్తున్న పూర్తి అప్డేట్స్.